హాయ్, నా పేరు కుమార్. నేను విజయవాడలో ఉంటాను. నా ఏజ్ ట్వంటీ ఫైవ్. నేను హెయిర్ ప్రాబ్లం వల్ల చాలా ఫేస్ చేశాను. ఇప్పుడున్నది నేను కాదు, ఫస్ట్ ఇంతకుముందు ఇలా ఉండేవాడిని కాదు. నేను మొత్తం హెయిర్ మొత్తం లాస్ అయ్యాను అనమాట. మొత్తం నా హెయిర్ మొత్తం పోయేసి నాకు బట్టతలాగా కనిపించేది, చాలా గిల్టీగా ఉండేది నాకు. నేను చాలా హెయిర్ క్లినిక్స్ అన్నిటికీ వెళ్ళాను. వాళ్ళు సజెస్ట్ చేసిన ట్రీట్స్ అన్ని ట్రై చేద్దామనేసి వెళ్ళా, కానీ నేను ఇది నమ్మకం పెట్టి ట్రై చేయలేదు. ఫస్ట్ థింగ్ ఒకటి. ఇంకోటి ఏమంటే, ఒకటి నమ్మకం పెడదామనేసి అట్లీస్ట్ కొన్ని రోజుల తర్వాత నాకు చాలా బాధ అనిపించేది. అందరు ఏడిపిస్తుండేవాళ్ళు, ఏంటి అలా ఉన్నావు, హెయిర్ మొత్తం పోగొట్టేసుకున్నావు ఇంత ఏజ్, చిన్న ఏజ్లోనే, ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఇంత లాస్ అయిపోయావేంటి, ఇలా కనిపిస్తున్నావేంటి అనేసి అనేవాళ్ళు అనమాట. తర్వాత నేను ట్రై చేద్దామనేసి అట్లీస్ట్ పిఆర్పి ట్రై చేద్దామని ట్రై చేశాను. బట్ నాకు అంతలో ఒక సిక్స్ సెవెన్ సిట్టింగ్స్ వరకు అయ్యాయి, కానీ నాకు అంత రిజల్ట్ రాలేదు. నేను చాలా వరకు వెయిట్ చేశా కానీ బట్ నాకు ఏమైనా రిజల్ట్ వస్తుందేమో నేను ట్రై చేద్దాంలే అనేసి పోనిచ్చా. సిక్స్ మంత్స్ చూశాను, రిజల్ట్ రాలేదు. సిక్స్ సిట్టింగ్స్ అయిపోయాయి మొత్తం. సరే వదిలేద్దాం అనేసి ఇంక వదిలేసా. తర్వాత ఇంకా టీఆర్పీ ట్రై చేయండి అందరూ అంటున్నారు. తర్వాత ఏమైందంటే నాకు దాని మీద ఈ సర్జికల్ వాటి మీద నమ్మకం పోయిందనమాట. ఎందుకు ఇవన్నీ ట్రై చేసి ఉన్న తలని ప్రాబ్లం చేసుకోవడం ఎందుకు అనేసి నేను టీఆర్పీ ట్రై చేయొద్దు అనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే దాంట్లో వాళ్ళు చెప్పడం మీద హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందో ఉండదో కూడా చెప్పలేకపోతున్నాను. దాంట్లో అది కాక చాలా కాస్ట్లీ, అది కాక సర్జికల్ చేయించుకోవడం కన్నా ఇంకా ఇంకా మనకు ఆప్షన్ లేదనుకుంటాం కానీ బట్ ఇప్పుడు నాకు వచ్చిన ఆప్షన్ అయితే చాలా బెస్ట్ అనిపించింది అన్ని అన్నిటిలో కంటే. నేను రాధికా చౌదరి గారిని కలిశాను అనమాట. నాకు ఇలా హెయిర్ ప్రాబ్లం ఉంది ఇలా అని చెప్పాను. వాళ్ళు నాకు ఈ కొత్త ఆయుర్వేదిక్ hair oil సజెస్ట్ చేశారనమాట. ఇది నేను ఫస్ట్ దీన్ని కూడా నమ్మాలా వద్దా అనుకున్నా, కానీ నాకు నమ్మకం అయితే రావడానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ రాధికా గారే. రాధికా గారు చెప్పారనమాట, ఇలా వాడండి, దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది, మీరు సిక్స్ మంత్స్ వాడండి దీన్ని, దీన్ని వాడక రిజల్ట్ చూడండి అని చెప్పారు. బట్ నాకు మిరాకిల్గా నాకు సెకండ్ మంత్కి నాకు ఇంత హెయిర్ వచ్చేసింది అనమాట. మొత్తం ఇలా ఉండేవాది కాదు ఫస్ట్, నేను ఇలా ఉండేవాడినే కాదు అసలు. నాకు మొత్తం ఈ హెయిర్ అంతా చాలా పల్చగా అనిపించేది అనమాట. తర్వాత నేను చాలా వరకు కాన్సన్ట్రేట్ చేసి దీన్ని వాడడం స్టార్ట్ చేశాను. అలాగే వాడుతూ వచ్చాను అనమాట. బట్ ఇది ఫస్ట్ మంత్ నాకు నమ్మకం కలగడానికి మెయిన్ కారణం రాధికా గారే. వాళ్ళు చెప్పాకనే నమ్మకం పెట్టి కొన్నాను. బట్ దీన్ని నమ్మడం చాలా హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే నాకు అనిపించలేదు ఫస్ట్ దీని మీద అంత పెట్టొచ్చా పెట్టకూడదా అనేసి. తర్వాత అనుకున్నా ఫస్ట్ ఫస్ట్ వన్ మంత్ మాడి చూద్దాం, తర్వాత రిజల్ట్ వస్తే మంచిదే కదా అనేసి. సరే అని ఫస్ట్ వన్ మంత్ వాడాను. ఫిఫ్టీన్ డేస్ నుంచి నాకు స్టార్ట్ అయింది అనమాట, ఎలా స్టార్ట్ అవుతుందో రిజల్ట్ అనేది. తర్వాత తర్వాత అనిపించింది ఫస్ట్ మంత్ కనుక లైట్గా వచ్చింది. ఇప్పుడు సెకండ్ మంత్ రిజల్ట్ ఇది. ఇది సెకండ్ మంత్లోనే ఇలా వచ్చేసింది అనమాట, సెకండ్ మంత్ రిజల్ట్. బట్ నేను hair oil వాడే పద్ధతి ఫస్ట్ నాకు వింతగా అనిపించింది అనమాట. బట్ ఎలా ఉంటుందో అనుకున్నా, కానీ నేను ఫస్ట్ దీని ప్రాసెస్ ఎలాంటిదో చెప్తాను మీకు అందరికీ. ఫస్ట్ ఈ రెండు బాటిల్స్లో ఉన్నది టూ హెయిర్ ఆయిల్స్ అనమాట. ఇవి రెండు, ఒకటి పింక్ ఆయిల్, ఒకటి వైట్ ఆయిల్. దీంట్లో నైట్ ఒకటి వాడాలి, డే ఒకటి వాడాలన్నమాట. నైట్ టైం అంటించేటప్పుడు, డే టైం అంటించేటప్పుడు మనకు వీటితో పాటు ఒక రోలర్ ఇస్తారు, ఈ డర్మా రోలర్ ఈ డర్మా రోలర్ ఇస్తారు. దీంతో పాటు మనం ఈ హెయిర్ ఆయిల్ని యూజ్ చేస్తూ అంటించాలన్నమాట. ఫస్ట్ మన హెయిర్కి మొత్తం కొంచెం వేసుకొని మొత్తం తల అంతా మర్దన చేయాలి. అంటించేసాక ఈ రోలర్తో ఇలా రోల్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా రోల్ చేసి టెన్ మినిట్స్ రోల్ చేయాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్కి ఇది అంటించేసి మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ రోల్ చేయాలి. ఇలా రోల్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్కి అయిపోయాక మళ్ళీ ఒక hair oil యూజ్ కంప్లీట్ చేసేసి వదిలేయాలి నైట్ మొత్తం. మార్నింగ్ కూడా ఇంకొకటి సేమ్ అలాగే చేయాలన్నమాట. బట్ ఈ ప్రాసెస్ రోజు చేస్తుండాలి. వన్ మంత్ కంపల్సరీ ఈ hair oil యూజ్ చేస్తూ ఉండాలన్నమాట డైలీ. అండ్ ఇది కంప్లీట్ చేయడం వల్ల తర్వాత మీకైతే హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. దీంట్లో నేను చాలా నమ్మకం పెట్టాలి ఫస్ట్, అందరు నమ్మడమే ఇది ప్లస్. చాలా ఎందుకు ఇది అంత ఈజీగా ఎలా వస్తుంది, చాలా మంది ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, చాలా కాస్ట్లీ ఉన్నాయి, వాటితోనే రాని దీంతో ఎలా వస్తుందని నమ్మ అనుకుంటూ ఉంటారు. బట్ దీంతో నాకైతే రిజల్ట్ వచ్చింది, మీరు నమ్మండి, దీంతో కంపల్సరీ రిజల్ట్ వస్తుంది. ఎవరైనా హెయిర్ లాస్ ఉన్న వాళ్ళు కంపల్సరీ రాధికా గారిని కాంటాక్ట్ అవ్వండి, ఈ hair oil ప్రాసెస్ని యూజ్ చేయండి. దీంట్లో ఇంకొకటి ఏమంటే మనం మొత్తం దీనికి కావాల్సినట్టు మన దీంట్లో నుంచి మన గ్రోత్ రావాలంటే మనం కూడా కొన్ని కంట్రోల్ చేసుకోవాలి. నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినకూడదు, మందు సిగరెట్ అసలే తాగకూడదు, బాడీకి హీట్ అయ్యే ప్రాసెస్లో ఏవి తిన తీసుకోకూడదు. మాక్సిమం బాడీని కూల్గా చేసుకుంటూనే ఉండాలి. మజ్జిగ తీసుకోవడము అలా అనేసి నాన్ వెజ్ ఎక్కువ తినే వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకోవడం బెస్ట్, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. దాంతో ఫుడ్ ప్రాపర్గా తీసుకోవాలి, ఎక్కువ గ్రీన్ వెజిటేబుల్స్, గ్రీన్ లీవ్స్, మరి మజ్జిగ అలాంటివన్నీ తీసుకొని మన బాడీని ఎప్పుడు కూల్ చేసుకుంటూ ఉండాలి. చాలా వేడి పదార్థాలు తినకూడదు దీంట్లో మెయిన్ అది. అలాగే దీన్ని యూజ్ చేయడం వల్ల నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. నాకు ఇంతకుముందు ఇలా ఉండేది కాదు, నా మొత్తం చిన్న చిన్న పార్టికల్స్ ఉండేది. ఇది ఫస్ట్ సెకండ్ మంత్ రిజల్ట్ ఇదంతా నాకు వస్తున్నది ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నదంతా.
అది నేను అనుకుంటుంది ఏమంటే, ఇది అందరూ ఎవరైనా హెయిర్ నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు రాధికా గారిని మీట్ అవ్వండి అని అనుకుంటున్నాను. దీన్ని hair oil ని మాత్రం మిస్ చేయకండి. ఇది లైఫ్ లో మళ్ళీ మనకు ఇలాంటి ఛాన్సెస్ దొరుకుతుందో దొరకదో నాకైతే తెలియదు. నాకైతే దొరికింది, నేను యూటిలైజ్ చేసుకుంటున్నాను. ఎవరైనా హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రాధికా చౌదరి గారిని కలవండి. Thank you.